గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుడు ప్రచారం చేసింది. BJP బీఆర్ఎస్ అనేటువంటి ఒక తప్పుడు ప్రచారము, అదేవిధంగా అమలుకు నోచుకోలేనటువంటి హామీలు, గ్యారంటీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలో రావడం జరిగింది. ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొత్త నినాదం, భారతీయ జనతా పార్టీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు తీస్తారు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారము, ఒక విష ప్రచారము ఏ రకంగా చేశారో మనకు తెలుసు. Telangana లో మన పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి మాట్లాడినటువంటి వీడియోను కూడా మార్ఫింగ్ చేసి మేము అధికారంలోకి వస్తే రిజర్వేషన్స్ తీస్తామని చెప్పి ఒక అబద్ధపు మాటలను జోడించి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసినటువంటి దుర్మార్గము ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఐదు నెలల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల శ్రమ, telangana ప్రజల ఆశీస్సుల కారణంగా ఈరోజు మరి మనము విజయ పతాన ప్రతిబింబించి మొదటిసారిగా ఎనిమిది స్థానాలలో గెలవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద విజయాన్ని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో Telangana లో మనం సాధించుకున్నాము.